నేను ప్రశ్నిస్తుంటే దానికి సమాధానంగా మమ్మల్ని అవినీతి పరులు అని మాట్లాడుతున్నారు. ఒక పక్క ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి. మీకందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారంటే ఎవరో. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారంటే ఒక నమ్మకం, నీతి నిజాయితీగా రాజకీయాలు చేసిన, ఏది చేసినా, ఏ పార్టీలో ఉన్నా ఒక మచ్చ లేకుండా రాజ్యసభ సభ్యులుగా ఆయన 6 సంవత్సరాలు ఉన్నారు. వీళ్ళందరూ రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు. వీళ్ళు చేసినంత అవినీతి ఎవరూ చేయలేదు. ఇద్దరు ఎంపీ అభ్యర్థి అయితేనేం, ఎమ్మెల్యే అభ్యర్థి అయితేనేం మచ్చ లేకుండా, ఎంతో సాన్నిహిత్యం ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఒక్క మచ్చ లేకుండా వీళ్ళ అవమానాలు, వీళ్ళు చేసే అవినీతులు భరించలేక బయటకు వచ్చామే కానీ మేము వీళ్ళలాగా పార్టీలోనే ఉండి పార్టీకే వెన్నుపోటు పొడిచే వీళ్ళు మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత లేదు ఒకరికి కూడా. కాబట్టి మీకందరికీ చెప్తున్నాను నేను, ఈ అవినీతి పరుల్ని మీరు ఓడించాలి అని నేను చెప్తున్నాను. కోవూరు నియోజకవర్గానికే కాదు నేను చెప్పేది, నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు జిల్లాని మనము స్వచ్ఛంగా పెట్టుకోవాలంటే నీతి నిజాయితీతో ఎక్కడ ఎటువంటి అవినీతి లేకుండా జరగాలంటే నెల్లూరు ఎంపీగా మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని చెప్పి మీకందరికీ మరోసారి ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, సాయిరెడ్డి గారు వైజాగ్లో మొత్తం, వైజాగ్ ఎంత ఉందో అంత మొత్తం దోసేసి నెల్లూరుకు వచ్చాడు ఇప్పుడు. కాబట్టి నెల్లూరు కూడా అవినీతి మయం చేస్తాడు. అదేమంటే డబ్బులున్నాయి, అవినీతి, మేము అవినీతి డబ్బులు మా దగ్గర ఒక్క రూపాయి లేదు. ఎందుకంటే మేము కష్టపడి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్న వ్యక్తి, కష్టపడి సంపాదించి, ఆయన సంపాదించుకున్న దాంట్లో 10 పైసలు అందరికీ ఖర్చు పెట్టి, ఆ ఖర్చునే వీళ్ళందరూ కూడా అనుభవించి తినున్నారు ఇప్పుడు దాకా. అటు సాయి రెడ్డి కానీ, ఇటు ప్రసన్న కుమార్ రెడ్డి కానీ ఎన్నోసార్లు మా దగ్గర తీసుకొని ఉన్నారు. కాబట్టి వీళ్ళకి మా గురించి మాట్లాడే అర్హత లేదు. అదొక్కటే నేను మీకు చెప్తున్నాను. ఈ పక్క ప్రసన్న కుమార్ రెడ్డి ఒక పక్క అవినీతి పరుడు, సాయి రెడ్డి ఇంకొక పక్క అవినీతి పరుడు. వాళ్ళని గెలిపించారంటే మీరు ఇటు కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కో సెస్, షుగర్ ఫ్యాక్టరీ మొత్తం తీసుకొని వెళ్ళిపోతారు. జాగ్రత్త, మీకు అందరికీ చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ మీరు ఆలోచించి ఎవరినైతే అదేమంటే ఎవరైతే మాతో వచ్చి మాతో కలిసి నడుస్తున్నారో వాళ్ళందరినీ డబ్బులకి అమ్ముడు పోయారని మాట్లాడుతున్నారు. ఎవరు డబ్బులకి అమ్ముడు పోయింది? మీరంతా అమ్ముడు పోయారు డబ్బులకి. మేము ఎప్పుడు డబ్బులు ఇచ్చి ఎవరిని కొనను లేదు, మేము అమ్ముడు పోను లేదు, రెండూ జరగలేదు. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, నేను మాట్లాడుతుండేది మీ అవినీతి గురించి. మీకు ధైర్యం ఉంటే, కెపాసిటీ ఉంటే, మేము అవినీతి చేయలేదు, మేము గ్రావెల్ తవ్వలేదు, మేము ఇసుక ఎత్తలేదు, నేను వైజాగ్లో ఏమీ చేయలేదు అని చెప్పి వచ్చి నిరూపించండి. నేను నిరూపిస్తున్నాను, నిరూపించగలను మీ దగ్గరుండే మీరు చేసిన అవినీతిని. మీలాగా సంస్కారం లేకుండా, స్త్రీకి గౌరవం లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక స్త్రీకి 62 సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇస్తే మీరు మీ నోటికొచ్చినట్టు స్త్రీని గౌరవించలేని సంస్కార హీనులు మీరు. కాబట్టి ప్రతి స్త్రీ ఇక్కడ ఉంది ఈరోజు మీ వాళ్ళందరూ రేపు మే 13వ తేదీన మీకు సమాధానం చెప్తారని చెప్పి మీకందరికీ మరోసారి తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ మీ ఓటు హక్కును ఆలోచించుకొని వినియోగించుకోండి. అదే కాకుండా ఇక్కడ ఈ బుచ్చిరెడ్డిపాళెంలో ఎంత అవినీతిమయం చేస్తున్నారంటే మధ్యకి ఇక్కడున్న ఈ రోజు స్థానిక నాయకులు ఇచ్చిన సమస్యలు ఇవి. చెన్నూరు రోడ్డు విస్తరణలో అవకతవకలు జరిగాయని చెప్పించారు. అభివృద్ధి అడ్డు చెప్పలేదు, అభివృద్ధిని అడ్డు చెప్పలేదు కానీ విధానం సరిగ్గా చేయలేదు అని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు ఇచ్చారు. కొలతలు వేయకుండా నోటీసులు 20 రోజుల ముందు తేదీ వేసి దౌర్జన్యంగా పగలగొట్టారు. ప్రైవేట్ వ్యక్తులను పెట్టి 20 జేసీబీలు, మిలిటరీ పోలీసులు దించి భయాందోళనలోకి గురి చేసి అవన్నీ పగలగొట్టారని చెప్పి చెప్తున్నారు. ఎవరైనా అడ్డుకుంటే అరెస్టులు చేసి భయపెట్టారు. కొంతమంది పట్టా స్థలంలో కాలువలు కట్టి ఉన్నారు. కోర్టు కూడా నగర పంచాయతీకి నోటీసులు ఇచ్చినారు, నోటీసులు ఇచ్చారు. గుడిపల్లి కాలువని అభివృద్ధి చేయకుండా మీకు నిన్ననే నేను చూపించాను. గుడిపల్లి కాలువ, పీటర్స్ కెనాల్ ఇలాంటివన్నీ కోవూరు నియోజకవర్గంలో మనకి ఉన్నాయి. కానీ వాటి చుట్టూ దుర్వాసనతో కాలువలు పూడిక తీయలేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అది పట్టలేదు ఈ 6 సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యేకి. కానీ అదే ప్రొక్లైన్లో జేసీబీలు పెట్టి ఇక్కడ పగలగొట్టడం, లేదంటే గ్రావెల్ తవ్వడం, లేదంటే ఇసుక తవ్వడం. ఇవి నేను మొదటి రోజు నుంచి నాకు ఎమ్మెల్యేగా అనౌన్స్ చేసిన తర్వాత క్యాంపెయినింగ్కి వచ్చిన 10 రోజుల నుంచి ఈ క్వశ్చన్లన్నీ నేను అడుగుతున్నాను. కానీ ఈ రోజుటికి ఒక్కటి కూడా, ఒక్కదాని కూడా నేను మొత్తం లైవ్ లో తీసుకుపోయి అవినీతి చూపించాను. దానికి సమాధానం చెప్పలేని అసమర్థ ఎమ్మెల్యే నా మీద ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ఒకరోజు నడమంతర సిరి అంటాడు, ఒకరోజు డైమండ్ రాణి అంటాడు, పిచ్చి పట్టినట్లు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రజలారా, రేపు మీరే అతనికి తీర్పు ఇవ్వాలని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. చేతనైతే అవినీతి మీద సమాధానం చెప్పాలి. అది తప్పితే మిగతా ఎన్ని మాట్లాడుతున్నాడు.